అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఏ రాశి వారై ఉంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. వ్యాపారాలు ఉన్నంతకి చేసిన శ్రమ ఫలిస్తుంది. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. వృత్తి ఉద్యోగములలో సమస్యలు తెలివితో అధిగమిస్తారు. కొన్ని వ్యవహారాలు ఆత్మీయుల సలహాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. అవసరానికి ధన సహాయం అందుతుంది. వృషభ రాశి ఫలితం. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారాలు లాభాల బాటలో పడతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. ఉద్యోగమున మీ విలువ పెరుగుతుంది. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చాలా రోజులుగా ఉన్న సమస్యలు తొలగుతాయి. మిధున రాశి ఫలితం. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇంటా బయట నూతన సమస్యలు ఉన్నతమవుతాయి. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. రుణబాధం అధికమవుతుంది. వృత్తి వ్యాపారాలలో నిలకడగా లోపిస్తుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. కర్కాటక రాశి ఫలితం. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ముఖ్యమైన వ్యవహారాలు స్థిరత్వం లేని ఆలోచనల వలన నష్టాలు ఉంటాయి. స్నేహితులతో చిన్నపాటి విభేదాలు కలుగుతాయి. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. సింహరాశి ఫలితం. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు వింటారు. ఉద్యోగమున ఆశించిన పురోగతి సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదకు లోటు ఉండదు. ఆర్థిక విషయాలు సంతృప్తిపరంగా సాగుతాయి. నూతన వ్యాపారాలకు మిత్రుల నుండి పెట్టుబడులు, ధన సహాయం అందుతుంది. కన్యారాశి ఫలితం. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగమున అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారాల విస్తీర ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు కలలు సాకారమవుతాయి. నూతన వాహనం కొనుగోలు ఆటంకాలు తొలగుతాయి. తులారాశి ఫలితం. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రయాణాలలో వాహన ఇబ్బందులు ఉంటాయి. చేపట్టిన పనులలో జాప్యం తప్పదు. ఉద్యోగమున అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి.
వృశ్చిక రాశి ఫలితం. వ్యాపారమున భాగస్థులతో విభేదాలు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు వలన సకాలంలో పనులు పూర్తి కావు. వృత్తి ఉద్యోగాలలో చిన్నపాటి సమస్యలు ఉంటాయి. బంధువుల నుండి ఊహించని ఒత్తిడి కలుగుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ధనుసు రాశి ఫలితం. ఉద్యోగమున విభేదాలు పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యుల సహాయంతో చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో సమస్యలను అధిగమిస్తారు. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి అందిన సమాచారం ఆశ్చర్యం కలిగిస్తుంది. మకర రాశి ఫలితం. ఉద్యోగమున స్థాన చలన సూచనలు ఉన్నవి. జీవిత భాగస్వామితో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. దైవ చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో కష్టానికి తగిన ఫలితం లభించదు. చేపట్టిన వ్యవహారాల్లో సకాలంలో పూర్తి కాక చికాకులు పెరుగుతాయి. కుంభరాశి ఫలితం. ఆత్మీయులతో శుభకార్యాలకు హాజరవుతారు. ఆర్థిక పురోగతి కలుగుతుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు అందుతాయి. విందు వినోద కార్యక్రమాలకు ఆహ్వానాలు అందుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి ఫలితం. కుటుంబ వాతావరణం చికాకు ఉంటుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. వ్యయ ప్రయాసాలతో కాని పనులు పూర్తి కావు. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి రావు. బంధువర్గం నుండి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. కొన్ని వ్యవహారాలలో ఆలోచనలు ఆలోచించి ముందుకు సాగడం మంచిది.